నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈరోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు ఆగస్టు 20వ తారీఖు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. నేను ఢిల్లీకి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పిస్తూ ఉంటాను, రాని వాళ్ళు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తూ ఉంటాను. ఇక్కడ ఢిల్లీలో నా సొంత బండ్లు అంటూ ఏమి ఉండవు. నేను కస్టమర్ల దగ్గర ఇక్కడ తిరిగి నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నేను కస్టమర్లకు మంచి బండ్లు, నేను క్వాలిటీ బండ్లు నేను ఇప్పించి పంపిస్తూ ఉంటాను. ఈ వెహికల్ కూడా డైరెక్ట్ ఇది డీలర్ వెహికల్ కాదు, డైరెక్ట్ కస్టమర్ వెహికల్. నేను ఇంటి దగ్గరకు అయితే వచ్చినాను. భయ్ అక్బర్ కర్బతాను. ఓనర్ వచ్చేసి అతని డైరెక్ట్ ఓనర్ వెహికల్ ఇది. బండి చాలా బాగుంది. Ford EcoSport titanium 2014 December, second owner. Reading వచ్చేసి 78,000 ఒరిజినల్ రీడింగ్. కలర్ వచ్చేసి ఆరెంజ్ కలరు. రీడింగ్ వచ్చేసి ఒరిజినల్ రీడింగ్ 78,000. మొత్తం షోరూమ్తో పాటు వచ్చిన గ్లాసులు ఉన్నాయి, షోరూమ్తో పాటు వచ్చిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేసి 2 సీల్ టైర్లు ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 50% టైర్లు ఉన్నాయి. బండి చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి వెహికల్ మొత్తం నేను చూపిస్తాను చూడండి. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా చెప్తాను. హెవీ క్వాలిటీ ఉంది బండి, ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. ఇంజన్ గేర్ బాక్స్లో కానీ ఎక్కడే కానీ ఆయిల్ చమ్మ అనేది లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా నేను చెప్తాను. Ford EcoSport titanium 2014 December, second owner, reading వచ్చేసి 78,000 ఒరిజినల్ రీడింగ్. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా నేను చెప్తాను. ఆరెంజ్ కలరు, అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఎక్కువ నలగలేదు బండి. డైరెక్ట్ ఓనర్ దగ్గర ఇంటి దగ్గరకు వచ్చి వీడియో తీస్తున్నాను. డైరెక్ట్ ఓనర్ వెహికల్ ఇది. క్వాలిటీ ఉంది వెహికల్.
ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. బాగుంటుంది కదా, మొత్తం షీల్డ్ ఉంది ఇంజను. ఇక్కడ ఆయిల్ చమ్మండి లేదు. ఇందులో వచ్చేసి నా సొంత బండ్లు అంటూ ఏమీ ఉండవు. ఇది డైరెక్ట్ డీలర్ బండి కాదు, డైరెక్ట్ ఇంటి దగ్గరకు వచ్చి నేను ఈ వెహికల్కి వచ్చేసి నేను వీడియో అయితే తీస్తున్నాను. బండి చాలా అంటే చాలా బాగుంది. Ford EcoSport titanium 2014 manufacture, sorry 2014 December, second owner, reading వచ్చేసి 78,000. మొత్తం షోరూమ్తో పాటు ఇచ్చిన గ్లాస్ ఉంటాయి, షోరూమ్తో పాటు ఇచ్చిన డోర్లు ఉంటాయి. ఇంజన్ గేర్ మొత్తం సీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ చమ్మనేది లేదు. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 3,35,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది, ఎక్కువ బార్గెనింగ్ అయితే ఉండదు. బండి చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినట్టు ఈ వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను నేను. Ford EcoSport titanium 2014 December, second owner, reading వచ్చేసి 78,000. ప్రైస్ ఢిల్లీలో ఎప్పుడు వచ్చేసి 3,35,000 చెప్తున్నారు. దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా వెహికల్స్ మంచి క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.